యిర్మీయా గ్రంథము 33వ అధ్యాయము బలమైన మాటను మనకి 3వ వచనంలో చెప్తున్నాడు. దేవునికి మొరపెట్టినట్లయితే మన మొరని ఆయన ఆలకిస్తాడు. దేవునికి మొరపెట్టడం అంటే మనం అనుకున్నది సాధించే వరకు ఆయన అడుగుతూనే ఉండాలి. అదే మొరపెట్టడం అంటే. నువ్వు అనుకున్నది సాధించాలని మొరపెడితే మరి గూఢమైన సంగతులు అంటే మన అంతరంగంలో దాగినటువంటి అనేక విషయాలు ఆయన అడగటం ద్వారా బహిర్గతం చేయబడతాయి, బయలుపరచబడతాయి. ఎందుకంటే మనం కొన్ని ఊహిస్తాం, కొన్ని ఆలోచిస్తాం, మనం అనుకునే మనకే గుర్తుండవు. కాబట్టి ఆయన మొరపెట్టినప్పుడు మన అంతరంగంలో ఏమవుతుందో అది బయలుపరిచి ఆయన దేవునితో నింపుతాడు. అందుకే ఈ ప్రవక్త యిర్మీయా అంటున్నాడు, మొరపెట్టే అనుభవం నేర్చుకుంటే దేవుడు అంతరంగంలో దాగినటువంటి ఆశయాలు.